టమాటా పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్, మా పిల్లలకి చాలా ఇష్టం అండి. My favourite అండి ఇది పప్పు, టమాటా పప్పు నాకు చాలా ఇష్టం. ముందుగా ఇలా పప్పు కుక్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఒక 5 to 6 ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ఒక 8 నుండి 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక కొద్దిగా అల్లం ముక్క అప్పటికప్పుడు ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి అనేది అప్పటికప్పుడు చేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది అన్నట్టు. ఆ ముద్ద వేసేసుకుందాం. ఇందులో ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసుకున్నాను. చూడండి, ఇది మనకు ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా పసుపు వేసేసుకొని కలుపుకొని 1.5 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంతకుముందు మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలండి. టమాటోస్ అనేది మనకు మంచిగా ఇలా జ్యూసీ జ్యూసీగా అవ్వాలి. ఒక 5 to 10 minutes మంచిగా కుక్ అయ్యేంత వరకు పైన ఇలా మూత పెట్టేసి కుక్ కానిద్దాం. ఇంకా కొద్దిగా నేను కొత్తిమీర వేసేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. చూడండి, ఇది మొత్తం కుక్ అయిపోయింది. ఇంతకుముందు మనం కుక్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అందులో వేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కస్తూరి మేతి వేసేసుకొని ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి టమాటా పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్.